నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. బెండకాయ మసాలా కర్రీ. మనం బెండకాయ మజ్జిగ పులుసు చేసుకుంటాం. బెండకాయ పులుసు, ఇగురు, వేపుడు, కర్రీ రకరకాలుగా చేస్తాం కదా. ఇలాగే మసాలా బెండకాయ. దీనికి పావు కిలో బెండకాయలని ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకుని అంగుళం సైజు ముక్కలు నీట్గా కట్ చేసుకున్న బెండకాయలని, లేత బెండకాయలు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. దోరగా వేయించుకోవాలి. వీటి కోసం గ్రేవీ కావాలి కదా. నేను చపాతీ కూరకండి ఇది, రైస్ చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒక పెద్ద సైజు ఆనియన్ని కట్ చేసుకుని, ఒక మీడియం సైజు టమాటాలు 2, ఒక గుప్పెడు జీడి పలుకులు, లేదంటే చిన్న కొబ్బరి ముక్కైనా పర్వాలేదు వేసుకుని, దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్లు అవి ఏం అక్కర్లేదండి. ఉంటే మీ నచ్చి, అది లేకుండా తినలేమంటే వేసుకోండి. బాగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు తాలింపు రెడీ చేసేసుకుంటే, వేగిని పక్కన తీసుకున్నాం కదా, అదే ప్యాన్లో 3 స్పూన్లు ఆయిల్ వేసుకుని తాలింపు వేసుకోవాలి. చిన్న సువాసన కోసం చిటికెడు ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి. పోపు వేగాలి. పోపు వేగిన తర్వాత ఒక హాఫ్ ఉల్లి తరుగు కూడా వేసుకోండి. మధ్య మధ్యలో ఉల్లి తరుగు కూడా తగిలితే ఉంటే బాగుంటుంది అన్నమాట. కరివేపాకు బాగా వేగిన తర్వాత ఈ కర్రీ రోటీలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. ముందుగా మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుని గ్రేవీ వేసుకోవాలి. మీరు పులుపు బాగా తింటాను అనుకుంటే ఇంకొక టమాటా కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే పెరుగు కూడా వేస్తాం కాబట్టి టమాటాలు ఎక్కువ వేయలేదు. ఇప్పుడు బాగా వేగిన తర్వాత సరిపడా కారం, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, ఉప్పు చూసుకుని వేసుకోండి. నా దాంట్లో కాస్త ఉప్పు గబుక్కున పడింది, అంత ఉప్పు అక్కర్లేదు, పెరుగు వేస్తాం కదా. ఈ కూరకి రిపేర్ చేయాల్సిందే, చిన్న ఉప్పు ఎక్కువైంది తెలుస్తుంది, ఉప్పు సరి చూసుకుని వేసుకోండి. బాగా వేగింది కదా. ఇప్పుడు ఒక 2 or 3 spoons గట్టి పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకునేటప్పుడు ఫ్లేమ్ లోలో పెట్టుకోవాలి, లేదంటే పెరుగు అంతా విడిపోయినట్టు అయిపోతుంది. మీడియం టు లో ఫ్లేమ్లో పెరుగు అంతా ఎగిరిపోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మీకు జీడిపప్పు, వేయించిన జీడిపప్పు కూడా ఈ కాంబినేషన్లోకి బాగుంటుందండి.
బాగా మగ్గిపోయే కలర్ ఆయిల్ పైకి చిమ్ముతుంది చూసారా, మధ్యలో హోల్స్ లాగా పడి ఇంకా వేగిపోయినట్లు అనమాట. ఇప్పుడు ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న బెండకాయలు ముక్కలు కూడా వేసుకుని ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ కలుపుకోవాలి. అలా మూత పెట్టుకుంటూ కలుపుకోవడం వల్ల ఆల్రెడీ కుక్ అవుతుంది అనమాట. అది చూసారా, ఆయిల్ పైకి రిలీజ్ చేస్తుంది. ఇప్పుడు ఒక 1 కప్ ఆఫ్ వాటర్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసేసుకుని ఒక 10 to 15 minutes అలా వదిలేస్తే లోపల బెండకాయ లోపల వరకు ఈ గ్రేవీ టేస్ట్ అంతా పట్టి బాగా మెత్తగా కుక్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇందాక నేను చిన్న సాల్ట్ ఎక్కువైంది అన్నాను కదా, ఉప్పు చూసుకుంటే చిన్న సాల్ట్ ఎక్కువైనట్టు అనిపించింది. దానికి వంట అద్భుతంగా చేయటం వచ్చిన వాళ్ళకి రిపేర్ చేయడం కూడా రావాలండి. ఒక చిన్న బంగాళదుంపను కట్ చేసి వేసాను. ఎలాగా రోటీ కర్రీలోకి కదా, మీరు మటుకి ఉప్పు సరి చూసుకుని వేసుకోండి. ఇలా అడ్జస్ట్మెంట్లు చేయకండి, కూర మటుకు టేస్ట్ మటుకు అదిరిపోద్ది. ఇది కొత్త రెసిపీలు ఎవరో ఒకరు కనిపెట్టకపోతే రెసిపీ రాదు కదా, ఇది కూడా ట్రై చేయండి. బెండకాయ మసాలా కర్రీ రోటీలోకి ఫ్రైడ్ రైస్లోకి అదిరిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి.